ఓం నమో వెంకటేశాయ. టిటిడి భక్తులకు విజ్ఞప్తి. రథసప్తమి సందర్భంగా ఫిబ్రవరి 3, 4, 5 తేదీలలో ఎస్ఎస్డి టోకన్లు జారీ చేయబడవు. భక్తులు నేరుగా వైకుంఠం క్యూ కాంప్లెక్స్ ద్వారా సర్వదర్శనంకు వెళ్ళగలరు. ఇది భక్తాదులందరూ కూడా గమనికలో ఉంచుకొని ఈరోజు అనగా 3వ తేదీ, రేపు రథసప్తమి 4వ తేదీ, ఎల్లుండి ఈ 3 రోజులు కూడా భక్తాదులు డైరెక్ట్గా తిరుమలకు పోయి క్యూ కాంప్లెక్స్కు పోవాల్సిందిగా మనవి చేస్తున్నారు. అలాగే రథసప్తమికి ఉద్యోగులు సమిష్టిగా ప్రణాళికాబద్ధంగా సేవలు అందించాలి. టిటిడి ఈఓ శ్రీ జె శ్యామలారావు గారి వినతి. రథసప్తమికి వచ్చే భక్తులకు ఉద్యోగులు సమిష్టిగా ప్రణాళికాబద్ధంగా సేవలు అందించాలని, భక్తులకు సేవలు అందించేందుకు ఏర్పాటు చేసిన అధికారులు, సిబ్బందులతో ఆదివారం సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో టీటీడీ ఈఓ, టీటీడీ అదనపు EO, TTD JEO, incharge CVSO, Tirupati SP తదితర అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఈవో మాట్లాడుతూ రథసప్తమి రోజున గ్యాలరీలలో భక్తులకు అందించే సేవలపై ముందస్తుగా క్షేత్రస్థాయిలో కార్యాచరణ సిద్ధం చేసుకుని సమిష్టిగా విధులు నిర్వర్తించాలని కోరారు. ప్రతి గ్యాలరీకి ఇన్ఛార్జితో పాటు అన్ని శాఖల విభాగాల అధికారులకు బాధ్యతలను అప్పగించనున్నారు. పోలీసులు, విజిలెన్స్ శాఖలతో సమన్వయం చేసుకోవాలని, ప్రతి ఉద్యోగి కూడా సంబంధిత విభాగాలతో ఎప్పటికప్పుడు సమాచారాన్ని అందించేలా వ్యవస్థను ఏర్పాటు చేశామన్నారు. భక్తులకు ఎక్కడా ఎలాంటి ఇబ్బందులు రాకుండా అన్నదానం, పోలీస్, విజిలెన్స్, ఇంజనీరింగ్, వైద్య, ఆరోగ్య, శానిటేషన్ తదితర శాఖల అధికారులు, సిబ్బంది ఉమ్మడి కార్యాచరణతో సేవలు అందించాలని కోరారు. ఉన్నత ప్రమాణాలతో శానిటేషన్ సేవలు అందించాలని సూచించారు. అత్యవసర విభాగాల్లో పనిచేసే అధికారులు, సిబ్బంది మరింత బాధ్యతాయుతంగా, అప్రమత్తంగా పనిచేయాలని కోరారు. చేయాల్సిన, చేయకూడని పనుల నిబంధనలను తప్పనిసరిగా పాటించాలన్నారు. ఉద్యోగులు ఎలాంటి ఒత్తిడికి లోను కాకుండా భక్తులకు సేవలు అందించాలన్నారు. చక్రస్నానం రోజున ఉద్యోగులు తమకు అప్పగించిన ప్రాంతాల్లో విధులు నిర్వర్తించాలని కోరారు. నాలుగు మాడ వీధుల్లో దాదాపు 200 గ్యాలరీలు, 66 అన్నదాన కౌంటర్లు, 351 టాయిలెట్లు ఏర్పాటు చేశామన్నారు. అదేవిధంగా రథసప్తమికి 3500 మంది శ్రీవారి సేవకులు సేవలు అందిస్తారని ఈవో తెలిపారు. ఈ సమావేశంలో ఈవో శ్రీ హెచ్ వెంకయ్య చౌదరి మాట్లాడుతూ క్షేత్రస్థాయిలో చర్చించి సూక్ష్మ, స్థూల స్థాయిలలో సంబంధిత స్కిల్డ్, అన్స్కిల్డ్ సిబ్బందిని నియమించుకొని మరింత అప్రమత్తంగా అమలు చేసినప్పుడే ఎలాంటి కార్యక్రమాలైనా విజయవంతమవుతాయన్నారు. గ్యాలరీలలో నియమితులైన అధికారులు, సిబ్బంది తప్పనిసరిగా తాము అందిస్తున్న విధులు, బాధ్యతలను భక్తులకు తెలియజేస్తే ఎలాంటి సమస్యలు రావన్నారు. ఏదైనా సమస్యలు వస్తే తక్షణం సంబంధిత అధికారుల దృష్టికి తీసుకువెళ్లాలని సూచించారు. గత బ్రహ్మోత్సవాలలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా అందించిన స్ఫూర్తితోనే సేవలు అందించాలని కోరారు. రథసప్తమి సందర్భంగా వాహనానికి వాహనానికి మధ్య సమయంలో శానిటేషన్ కు ఇబ్బంది లేకుండా చర్యలు చేపట్టాలని కోరారు. ఈ సందర్భంగా తిరుపతి ఎస్పీ శ్రీ హర్షవర్ధన్ రాజు మాట్లాడుతూ, టిటిడి ఉద్యోగులు, పోలీసు, విజిలెన్స్ ఉద్యోగులు సమన్వయంతో పనిచేసేలా కార్యాచరణ సిద్ధం చేశామన్నారు. సమాచారాన్ని ఎప్పటికప్పుడు సరైన పద్ధతిలో సమయానుసారంగా అందించేలా చర్యలు తీసుకున్నామన్నారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జి సివిఏఎస్ఓ శ్రీ మణికంఠ చందోలు మాట్లాడుతూ, మాడవీధుల్లో, గ్యాలరీలలో అత్యవసర పరిస్థితి తలెత్తితే అగ్నిమాపక, మెడికల్ టీంలు అందుబాటులో ఉంటాయని చెప్పారు. ఈ సమావేశంలో టీటీడీ అధికారులు, పోలీసు, విజిలెన్స్, శ్రీవారి సేవకులు, సిబ్బంది పాల్గొన్నారు. ఈ సమావేశంలో TTD JEO Shri V Veerabrahmam, FA and CAO Shri Balaji, CE Shri Satyanarayana తదితరులు పాల్గొన్నారు. ఇది టీటీడీ ముఖ్య ప్రజా సంబంధాల అధికారిచే విడుదల చేయబడినటువంటి ప్రకటనలో వెల్లడించడమేనది. అలాగే రేపు రథసప్తమి సందర్భంగా తిరుమల మాడవీధుల్లో జరిగేటటువంటి, ఉదయం నుంచి రాత్రి దాకా జరిగేటటువంటి ఏడు వాహనాల యొక్క అప్డేట్స్ను మన ఛానల్లో లైవ్లో అందించగలను. భక్తాదులు ఈ యొక్క సేవల్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయగలరు, షేర్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఓం నమో వెంకటేశాయ.